ఒక ఖైదీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన అభ్యర్థితో ఈరోజు పోటీ పడడం జరుగుతుంది. ఆ అభ్యర్థి ఎవరు అంటే ఖైదీ ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు? ఆ ముఖ్యమంత్రి గెలుస్తాడా లేదంటే ఖైదీ గెలుస్తాడా? ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి పైన క్లీన్ చీట్ ఉంది. అదేవిధంగా అప్పుడప్పుడు చిన్న చిన్న వివాదాలు అంటే మాటలతో వివాదాలు చిక్కుకోవడం తప్ప అద్భుతమైన పాలన అందించిన ముఖ్యమంత్రిగా అనే కోణంలో ఆయన పైన మంచి క్లీన్ చీట్ ఉంటే, ఖైదీ వచ్చి అంటే సమస్యలపైన పోరాటం చేసి జైలుకు వెళ్ళినటువంటి ఆ ఖైదీ ఈరోజు ముఖ్యమంత్రి పైన మాజీ ముఖ్యమంత్రి పైన పోటీ చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళ మధ్యలో ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఖైదీ గెలుస్తాడా, ముఖ్యమంత్రి అభ్యర్థి ముఖ్యమంత్రి గెలుస్తాడా? ఒకసారి మనం గమనిస్తే నాడు అడ్డుకొని అరెస్ట్ అయ్యాడు, నేడు ప్రత్యర్థిగా తొడగొడుతున్నాడు. మాజీ సీఎం వర్సెస్ మాజీ ఖైదీ. కల్నాల్ లోక్సభ స్థానంలో ఆసక్తికర పోరు. అభివృద్ధి ధీమాతో manoharlalkhattar పోరాటాలు గెలిపిస్తాయంటున్న దివ్యాంశు. బీజేపీకి తాకుతున్న రైతు ఉద్యమ సెగ. విద్యార్థి నాయకుడిగా సీఎం కాన్వాయ్ని అడ్డుకున్నందుకు జైలు శిక్ష అనుభవించారు. ఏడేళ్ల తర్వాత ఆయన మీదే పోటీ చేస్తున్నారు ఆ సీఎం manoharlalkhattar కాగా నాటి విద్యార్థి దివ్యాంశు budhiraja. వీరిద్దరి ఆసక్తికర పోరుకు హర్యానాలోని కర్నాల్ లోక్సభ స్థానం వేదికగా మారింది. మాజీ సీఎం ఖట్టర్ బీజేపీ నుంచి budhiraja కాంగ్రెస్ టికెట్పై అమీతుమీ తేల్చుకోనున్నారు. ఆరితేరిన నాయకుడు, విద్యార్థి సంఘం ఉద్యమ కిరీటం, వీరిలో గెలుపు ఎవరిదనేది ఆసక్తికరంగా మారింది. కర్నాల్లో ఇరవై ఐదున ఆరో విడతలో లోక్సభ ఎన్నిక జరగనుంది. ఇక కర్నాల్ లోక్సభ స్థానంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల తొమ్మిది దాకా కాంగ్రెస్ ఏకంగా పదకొండు సార్లు గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై తొమ్మిది మాత్రమే మినహాయింపు. ఆ లోక్సభ స్థానం పరిధిలో తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కర్నాల్లో అరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఒక శాతం ఓటింగ్ నమోదైంది. బీజేపీ అభ్యర్థి సంజయ్ భాటియా ఏకంగా ఆరు లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక వివాదాల సీఎం, ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి దాకా ఎదిగిన ఖట్టర్ ఇవి ఖట్టర్కు ఇవి లోక్సభ ఎన్ని తొలి లోక్సభ ఎన్నికలు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కర్నాల్ నుంచే గెలిచారు. ఆయన తొమ్మిదేళ్లు సీఎంగా పనిచేశారు. అత్యాచారాలు, మహిళలపై సమస్యలపై ఖట్టర్ తీవ్ర వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. మహిళలపై అత్యాచారాలు ఈ టీజింగ్గా చెప్తున్న ఉదంతాల్లో తొంభై శాతం వారి సమ్మతితో జరుగుతున్నవే. విభేదాలు వచ్చి విడిపోయాక అమ్మాయిలు కేసులు పెడుతున్నారు. ఈ ధోరణికి కోర్టులే అడ్డుకట్ట వేయాలనే వ్యాఖ్యలతో రెండు వేల పద్దెనిమిదిలో వివాదాస్పదం వ్యాఖ్యలు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు మహిళలపై ఇలాంటి వ్యాఖ్యలు చేసి విమర్శలకు గురయ్యారు. ఈ లోక్సభ ఎన్నికలకు ముందు సీట్ల సీట్ల పెంపకంపై విభేదాలతో బీజేపీకి జననాయక్ జనతా పార్టీ జేజేపీకి గుడ్ బై చెప్పి అధికార సంకీర్ణం నుంచి బయటకు వచ్చింది. దాంతో మార్చిలో కట్టర్ రాజీనామా చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న సానుకూలత ఆయనకి ఇప్పుడు కనిపించడం లేదు. పోరాటాల పిడికిలి. ముప్పై ఏళ్ల budhiraja సోనీపట్ జిల్లా గోహానాలో పంజాబీ కుటుంబంలో జన్మించారు. తండ్రి క్లర్క్, తల్లి స్కూల్ టీచర్. రెండు వేల పదిహేడులో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా ఉండగా పంచకుల ప్రభుత్వ కాలేజీ విద్యార్థుల బృంద సారథిగా కట్టర్ కాన్వాయ్ని అడ్డుకుని అరెస్ట్ అయ్యారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో పంజాబ్ యూనివర్సిటీ స్టూడెంట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్ర యువజన కాంగ్రెస్ చీఫ్ అయ్యారు. ఎనిమిదేళ్లుగా విద్యార్థులు, నిరుద్యోగ యువత కోసం ఉద్యమిస్తున్నారు. కాంగ్రెస్ అనూహ్యంగా కల్నాల్ టికెట్ ఇవ్వడంతో కట్టర్ను ఢీకొంటున్నారు. మా కుటుంబంలో ఎవరు అంతకుముందు కనీసం సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఒక సాధారణ యువకుడికి ఇలాంటి అవకాశాలు లభించినందుకు యువత సంతోషంగా ఉందంటున్నారు. కల్నాల్ లోక్సభ స్థానం పరిధిలో ఇద్దరు స్వతంత్ర ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్కు మద్దతు ప్రకటించారు. పంజాబ్, హర్యానా హైకోర్టు న్యాయవాదులు బుధిరాజకు మద్దతు తెలిపారు. మాజీ సీఎం భూపేందర్ సింగ్ హుడా, ఎంపీ దీపేందర్ హుడా ఆశీర్వాదం ఓటు బ్యాంకు మరింత కలిసొచ్చే అవకాశం ఉంది. మోదీ సర్కారుపై రైతుల ఆగ్రహం తనను విజయ తీరాలకు చేరుస్తుందని budhiraja చెప్పడం జరుగుతుంది. ఇవి సమస్యలు. కల్నాల్, పానిపట్ జిల్లాలు జాతీయ రాజధాని ప్రాంత పరిధిలో ఉన్నాయి. దాంతో వాటిపై వాయు నాణ్యత ఆంక్షలున్నాయి. ఇది అభివృద్ధికి ఆటంకంగా ఉంది. రెండు జిల్లాలను ఎన్సీఆర్ పరిధి నుంచి తప్పించాలని స్థానిక పారిశ్రామికవేత్తలు కోరుతున్నారు. స్టార్టప్ ప్రాజెక్టులు, స్మార్ట్ సిటీ వంటి పలు సమస్యలు ముందుకు రావడం జరుగుతుంది. అంటే విద్యార్థి సంఘం నేతనా లేదంటే మాజీ ముఖ్యమంత్రి, తొమ్మిదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ సీఎం గెలుస్తారా అనే కోణంలో చర్చ కొనసాగుతుంది.